అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా మంచిర్యాల పట్టణంలో ఘనంగా శోభయాత్ర కొనసాగుతుంది. ఒకసారి ఈ శోభయాత్రలో మనతో పాటు ఇక్కడ బీజేపీ జిల్లా అధ్యక్షులు వేరబెల్లి రఘునాథ్ గారు ఉన్నారు. మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా ఎలా ఉంది?
లైవా? చాలా బ్రహ్మాండమైన వాతావరణం ఉంది. అంటే మా జీవిత కాలంలో ఇది చూస్తామని అనుకోలేదు. నేను నా జీవితంలో అదృష్టవంతునిగా భావిస్తున్నా, ఎందుకంటే ఇది అవుతుందని ఎవరు ఊహించలేదు. బీజేపీ వాళ్ళు ఎన్నికలు వస్తే రామ మందిరం గుర్తుకొస్తుంది అని అన్నారు, కానీ అటువంటిది ఈరోజు నిజమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సంకల్పం వలన వందల సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న ఇష్యూకి, సమస్యకు పరిష్కారం తీసుకొచ్చి ఒక భవ్యమైన రామ మందిర నిర్మాణం జరిగింది. హిందూ బంధువులందరూ కూడా ఈరా ఈరోజు శ్రీరామచంద్రుని ఏదైతే ప్రతిష్టా కార్యక్రమం ఉండేనో బ్రహ్మాండంగా జరిగింది. అందరూ ఇక్కడ మంచిర్యాల కూడా ప్రతి గుడిలో భజనలు, హోమాలు, శోభాయాత్రలు, అన్నదానాలు. మళ్ళీ ఈరోజు సాయంత్రం అందరు కూడా ప్రతి ఇంట్లో దీపాలు పెట్టి ఒక దీపావళి పండుగలాగా జరుపుకున్నారు. ఇది ఒక గుడిని కట్టడమే కాదు, దీంతో రామరాజ్యం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. సో అందరు కూడా పెద్ద ఎత్తున స్వాగతం, సంబరాలు జరుపుకుంటారు. చాలా సంతోషంగా ఉంది.
Thank you. మొత్తానికి ఈ రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా మొత్తం ఈ రాముని ఆలయం ప్రారంభోత్సవం కావడం చాలా సంతోషంగా ఉందని చెప్పి మనతోటి బీజేపీ జిల్లా అధ్యక్షులు వేరబెల్లి రఘునాథ్ తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS, Mancherial నుండి.